Welcome back to UR Estates. Municipality లిమిట్స్లో 3 BHK villa east facing house సేల్కి రెడీగా ఉందండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ని అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఇంటి వివరాలు కనుక మనం చూసినట్లయితే 24 వెడల్పు 64 పొడవులతోటి 170 గజాలలో మనకి 3.5 సెంట్లలో ఈ హౌస్ అయితే సేల్కి వచ్చిందండి. పార్కింగ్ ప్లేస్ మనకి 2 కార్స్కి అయితే అవైలబుల్ ఉందండి. అండ్ ప్రైస్ విషయానికి వస్తే 1.25 క్రోర్స్ అయితే చెప్తున్నారండి. negotiable అయితే ఉంటుంది. 80% బ్యాంక్ లోన్ అయితే వస్తుందండి. బ్యాంక్ లోన్కి కూడా మా పూర్తి సహకారం అయితే ఉంటుందండి. స్క్వేర్ ఫీట్ పరంగా చూసినట్లయితే 2750 వరకు వస్తుందండి. బిల్డర్ అయితే ఎక్కడా కూడా కాంప్రమైజ్ అయితే అవ్వలేదండి. ప్రతి మెటీరియల్ కూడా మంచి ప్రీమియం క్వాలిటీ అయితే మెయింటైన్ చేశారండి. 24 అవర్స్ అయితే వాటర్ ఫెసిలిటీ ఉందండి. అండర్ గ్రౌండ్ వాటర్ మనకి స్వీట్ వాటర్ అయితే వస్తుందండి. స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్లో కాల్ చేసినట్లయితే హౌస్ విజిట్ అనేది ఏర్పాటు చేస్తారండి.